Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
మెజారిటీ ప్రజల ఆవేదన చూస్తుంటే వాళ్ళ ఫండమెంటల్ రైట్కు డ్యామేజ్ చేస్తున్నారు. మా మా నివాస హక్కును భంగం కలిగించే విధంగా ప్రభుత్వం దాటి కూడా మీరు వెళ్తున్నారు అనేది కూడా ఇంకో ఆరోపణ సార్.
జ్యూరిస్డిక్షన్ అన్నీ కూడా క్లియర్గా మొన్న మొన్న చూశాను, ఎక్కడో hydra ఏది ఇబ్రహీంపట్నంకి వెళ్ళింది అని చెప్పేసి పేపర్లో చూశాను. hydra ఏది అవుటర్ దాటింది, అవుటర్ దాటిన తర్వాత కూడా కొన్ని areas Ibrahimpatnam municipality clearly under the jurisdiction of HYDRA, ఆ మ్యాప్ ఉంది. అది మీరు చూస్తే కనుక అది ఇది అండ్ రైట్ టు నేను అనేది అనేది వాళ్ళు ఉంటున్నారు అనేది అంటే కనుక ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళి చెరువులో కట్టుకుంటే కనుక అది నా రైటు ఇదా అంటే నా వల్ల వేల మంది నష్టపోతున్నారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఇది చెప్పింది, రైట్ టు క్లీన్ ఎన్వైర్న్మెంట్ అనేది it is part of article twenty one. So అనేది చాలా స్పష్టంగా ఉంది. అంతేగాని నేను జీవించే హక్కు ఉందని చెప్పి వేరే నువ్వు వంద మందికి నువ్వు నేను ఇబ్బంది పెడతానంటే కనుక నీ జీవించే హక్కు నువ్వు ఒక సమాజంలో ఉంటున్నావు, సమాజంలో ఉన్నప్పుడు అందరితో కలిసి చేయాల్సిన అనేది, అందరితో కలిసిపోవాలనేది దానికే ఒక సంఘం అంటాం మనం. ఒక సంఘం ఒక సమాజం అనేది ఒక దీనికి అనేది ఇదే అర్థం అనమాట. సో అంతేగాని రైట్ నేను నేను
సార్ Ranganath గారు, సార్ ఒకటి ప్రధానంగా hydra సార్ ఒకటి hydra కు సంబంధించి అంటే ftl లో buffer zone లో ప్రభుత్వ భూములలో కట్టుకున్న వాటిలో భయపడుతున్నారు hydra ను చూస్తే వాళ్ళు కూల్చేస్తారు మాదని చెప్పి. కానీ ఓవై అదే ఓవైసీ ftl లో పెద్ద కాలేజీ కట్టుకుంటే ఓవైసీని చూసి hydra భయపడుతుంది, ప్రభుత్వం భయపడుతూ ఉంది. ఓవైసీని ఏం చేస్తలేరు, నోటీసులు ఇచ్చారు, టైం ఇస్తారు, ఆరు నెలలు అంటారు, Academic year లాస్ అవుతుంది అంటారు. కానీ ఇక్కడ కూడా చిన్న చిన్న కుటుంబాలు, ఇరవై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు, నలభై కుటుంబాలు అలా ఇల్లు పోతే అందులో కూడా పిల్లలు ఉన్నారు, యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది, వాళ్ళది కూడా అకాడమిక్ ఇయర్ ఖరాబ్ అవుతుంది, వాళ్ళు లాస్ అవుతున్నారు. వాళ్ళ గురించి పట్టించుకుంటలేదు. కానీ ఓవైసీకి భయపడతా ఉంది hydra.
మీకు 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 మేము చెప్పేది అదే, డిమాలిష్ చేసిన స్ట్రక్చర్స్ అన్నీ కూడా ఎక్కడ డిమాలిష్ చేసాము, ఆ డిమాలిష్ చేసింది ఖాళీగా ఉన్న బిల్డింగ్సే. ఏది ఇప్పుడు అమీన్పూర్ మీకు చెప్తున్నాము, ఆ ముందు రోజు వెళ్ళి వీడియో తీసాము, అంత తీసుకొని అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసాము, దాంట్లో ఎవరు లేరు. ఆ రోజు రాత్రి రాత్రి కొంతమందిని తీసి కూర్చోబెడితే కనుక అది అది ఆక్యుపైడ్ కాదనమాట. సో అట్లానే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎవరు ఇప్పుడు సున్నం చెరువులో చేసినప్పుడు అతను ఎవరు అక్కడ చేసిన బిజినెస్ మీద అతనితో డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళది డిమాలిష్ చేసాము. ఆ పక్కనే చాలా ఉన్నాయి వేరే హ్యాబిటేషన్స్, వేరే గుడిసెలు ఉన్నాయి, ఏం టచ్ చేయలేదు అది. ఏదో ఈ బఫర్లో ఉన్న ftl లో ఉన్న అంటే మనము ఏ కమర్షియల్గా వాడుతున్న వాడు వాడు అక్కడ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాడిని చేస్తున్నాము. రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, ఇట్లా రకరకాల చాలా Colleges వచ్చాయి మాకు, చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ftl లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని Academic year అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంట్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్, ఒక టెన్త్ ఎగ్జామ్ రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలా మంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా Academic year అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది.
Ranganath గారు Ranganath గారు ఇప్పుడు తమ్ముడు
ఇప్పుడు కాదు సార్, ఒకటి ఓవైసీ అసలు మీ ఛాలెంజ్ చేస్తా ఉన్నారు HYDRAని, ప్రభుత్వాన్ని, మీ ప్ర మీ బిల్డింగ్స్ కూల్చండి అంటున్నారు.
See, we don't want to react ఇవన్నిటికీ. సి సి
ఓకే Ranganath గారు, మీరు మొన్నటి వరకు మీకు ప్రశంసలు వచ్చినాయి అన్నారు, నిజంగా అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఈ మధ్యలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్దవాళ్ళై జన్వాడ కానీ, ఇంకొక ఎంపీ కానీ, ఇంకో మాజీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ అన్నీ ఉన్నాయనేది అందరు చెప్తున్నారు. వాటిని వదిలేసి చిన్న వాళ్ళని పట్టుకోవడంతోనే hydra మీద అందరు కోపంగా ఉన్నారు.
లేలే మీరు సఫిషియంట్ టైం ఇస్తాం. ఒకవేళ కనుక మనకు వాళ్ళు నా టైం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేయలేదనుకోండి, ఇంకో రెండు రోజులు ఇద్దాం, పోయేదేం లేదు. తప్పకుండా దాన్ని అంటే ఇప్పుడు మాడిఫైడ్ దీంట్లో కూడా వాళ్ళని ఆ చిన్నవాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక ఆ స్ట్రక్చర్స్ని ఎక్కడ కూడా మేము చేయము. అది వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ టైం ఇస్తాం. సఫిషియంట్ టైం ఇచ్చి వాళ్ళని వెకేట్ చేసుకునే దానికి కూడా వాళ్ళకి మేమంతా కూడా అక్కడ వాళ్ళకి ఆ పరిస్థితులు వచ్చేటటువంటిగా ఫెసిలిటేట్ చేస్తామని కూడా మేము చెప్తున్నాం. అండ్ దయచేసి ఏంటంటే HYDRAని ఒక భయం కింద ఒక బూచి కింద చూపించడం మానేయాలి ఫస్ట్. దీనికి చాలా హైప్ ఇచ్చేసి రేపు hydra వస్తుంది, కూల్ చేస్తున్నారు, అది చేస్తున్నారు అని కాదు. hydra అనేది ఒక బాధ్యత, ఒక భరోసా అనేది మళ్ళీ ఒకసారి మీ అందరూ కూడా నేను చెప్పదలుచుకున్నాను. అవనండి అవనండి అయిన తర్వాత మీరు చెప్పండి, we'll take your questions.
బాధ్యులైన అధికారులు ఉన్నారని చెప్తున్నారు
నేను అదే కదా మీకు చెప్పేది. సి మీకు ఇదే నేను అంటుంది, ఆ పర్మిషన్స్ ఉన్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ పర్మిషన్స్ క్యాన్సిల్ అయ్యి సంవత్సరాలు అయిపోయినాయి, సంవత్సరాలు అయిపోయి అది ఆల్రెడీ కేసులు అవుతున్నాయి, సస్పెన్షన్లు అయినారు, కేసులు అయిపోయినాయి, రిజిస్ట్రేషన్ కూడా ఆపించారు.
సార్.
ఎవరిని తప్పట్టాలి? ఆ బిల్డర్ని తప్పట్టాలి. ఆ బిల్డర్ని పట్టుకొని అడగాల్సింది పోయి లేకపోతే డ్యూ డెలిజెన్స్ చేయకుండా మీరు వచ్చి మీరు కూలగొడుతున్నారంటే కనుక అసలు పర్మిషన్ లేని స్ట్రక్చర్ అది.
రెండోది
నేను ఇప్పుడు చెప్పేది అదే. ఇప్పుడు మీ అందరికీ పర్మిషన్ ఒకటి, ఇప్పుడు సర్పంచ్ తోటి గండిపేటలో సర్పంచ్ ఇచ్చారు పర్మిషన్. సర్పంచ్ అసలు పర్మిషన్స్ ఇవ్వచ్చా? లేదు కదా. పంచాయత్ సెక్రటరీ ఇవ్వాలి. అది కూడా ఇప్పుడు యాంటీ డేట్ తోటి రెండు వేల తొమ్మిది కన్నా ముందు డేట్స్ తోటి ఇచ్చుకొని ఇది ఏ కాగితం అంటే ఆ కాగితం పర్మిషన్ అవుతుందా? అట్లాంటిది ఇది invalid illegal permission is no permission ప్రతిదీ.
రెండోది రెండోది అసలు మీరు సమయం ఇవ్వట్లేదు, నోటీసులు ఇస్తున్నామంటున్నారు.
నేను అదే కదా మీకు చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్న ఎగ్జాంపుల్ ఉదంతాలన్నిటి కూడా వాళ్ళకి చెప్పినప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉన్నదో దాన్నే మీకు చెప్తున్నాను. అది కింద వాళ్ళకి చేర్చడంలో వాళ్ళు ఎవరు ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చాం, ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చినప్పుడు ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ వాళ్ళు చేయలేదు. కొంతమంది చేసిన వాళ్ళేమో తీసుకున్నారు ముందే, చేయని వాళ్ళేమో చేయట్లేదు. అండ్ ఎట్లానే ఇది అంటే నేను అనేది ఈ గ్యాప్ దాన్ని ఉన్న ఉంటుందని ఇంకా ముందు ముందు కూడా, ఎందుకంటే పేదవాళ్ళకి లేకపోతే దిగువ మధ్య తరగతి వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది చేయాలనేది hydra కానీ ప్రభుత్వం యొక్క అభిమతం కాదు, ఆలోచన కాదు. ఎటువంటి పరిస్థితుల్లో అది చేయనే చేయరు.
Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.